రాజు యాదవ్, నేను యువజన సంఘాల సమైక్య వరంగల్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నా. 2016లో అప్పటి ప్రభుత్వానికి దాత దొడ్డ మోహన్ రావు గారు బాలికల పాఠశాల కోసం తన తల్లిగారి పేరు మీద ఉన్న ఇంటిని దానం చేయడం జరిగింది. ఆ దాన పత్రాలు, ఆ ఇంటి తాళం చెవులు, ఆ ఇంటి యొక్క పత్రాలన్నీ అప్పటి కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ గారికి, నర్సంపేట ఆర్డీఓ రామకృష్ణారెడ్డి గారికి అందజేయడం జరిగింది. అట్టి విషయం అన్ని దినపత్రికల్లో నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరూ ఆ పత్రికలు చూసి దొడ్డమోహన్ రావు గారికి ఘనంగా సన్మానం చేసి దాతృత్వం చాటుకున్న మహనీయుడని పోవడం జరిగింది. అలాంటి దాత ఈరోజు అందులో ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్నా కూడా గత 6 నెలల నుండి మున్సిపల్ కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి పోస్టు ద్వారా పంపినా కూడా, ఎన్నో పత్రికలలో వస్తున్నా కూడా మోహన్ రావు గారు నోరు విప్పడం లేదు. ఈ అధికారులు కూడా ఈ యొక్క పనులను పరిశీలించడం లేదు. కావున ఇట్టి విషయాలలో ప్రభుత్వానికి దానం ఇచ్చినట్టు గొప్పలు చెప్పుకొని తిరిగి మళ్ళీ ఎవరికి ఆ విలువగల్ల భూమిని ఏ ఆశతో తిరిగి తీసుకుందాం అనుకుంటున్నారో పత్రిక ద్వారా నర్సంపేట నియోజకవర్గానికి, వరంగల్ జిల్లా అధికారులందరికీ తెలిసే విధంగా ఈరోజు గ్రీవెన్సెల్లో ఇవ్వడం జరిగింది. దీని మీద ఆర్డీఓ గారు స్పందించి అప్పటి పత్రాలన్నీ పరిశీలించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడంతో మేము రేపు ఆ పాఠశాలను, ఆ స్థలాన్ని బాలికల పాఠశాలకు ఏదైతే కేటాయిస్తానన్నారో కేటాయించే విధంగా చూడాలని, అందుకోసం ఎంతటి పోరాటమైనా మేము యువజన సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున పోరాడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. యాదవ్, మాది నర్సంపేట, యువజన సంఘాల సమైక్య వరంగల్ జిల్లా అధ్యక్షుడిని.